నమస్కారం, Surya twenty four news కి స్వాగతం. పోలవరం జిల్లా చింతూరు అడవుల్లో సీన్ రివర్స్ అయింది. పందెం రాయుళ్లకు పోలీసులు అదిరిపోయే షాక్ ఇచ్చారు. ఇప్పటి వరకు నెనేల మీద వేటాడిన కాకీలు ఇప్పుడు ఆకాశం నుంచి గురిపెట్టారు. దట్టమైన అడవి కదా, మమ్మల్ని ఎవరు పట్టుకుంటారులే అని ధీమాగా ఉన్న కోడి పందెం రాయుళ్ల గుండెల్లో రైలు పరిగెత్తించారు. అవును, మీరు చూస్తోంది నిజమే. పోలవరం జిల్లాలోని దట్టమైన అటవీ ప్రాంతం ఇప్పుడు హైటెక్ నిఘా నీడలోకి వెళ్ళింది. అడవి చాటున చెట్ల పొదల మధ్య గుట్టుచప్పుడు కాకుండా కోడి పందాలు ఆడుతున్న స్థావరాలపై పోలీసులు సరికొత్త ప్రయోగం చేశారు. చుట్టూ కొండలు, దట్టమైన చెట్లు, లోపలికి వెళ్లడం పోలీసులకు సవాలుగా మారింది. దీంతో రంగంలోకి దిగింది పోలీస్ డ్రోన్. నింగిలోకి ఎగిరిన ఈ డ్రోన్ అడవిలో ఎక్కడెక్కడ పందాలు జరుగుతున్నాయో ఖచ్చితమైన విజువల్స్ ను బంధించింది. సీన్ కట్ చేస్తే పైనుంచి తమను ఎవరో గమనిస్తున్నారని తెలుసుకున్న పందెం రాయుళ్లు ఆ డ్రోన్ను చూడగానే అవాక్కయ్యారు. అమ్మో, పోలీసులొచ్చేశారు అంటూ కోళ్లను అక్కడే వదిలేసి కాలికి బుద్ధి చెప్పారు. అడవి బాటలో వారు పరుగుతీస్తున్న దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సాంకేతికతను వాడుకుని నేరగాళ్ల ఆట కట్టిస్తున్న పోలవరం పోలీసుల ఈ వినూత్న ప్రయోగంపై సర్వత్రా ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. ఇకపై అడవిలో దాక్కున్నానా డ్రోన్ కంటి నుంచి తప్పించుకోవడం అసాధ్యమని పోలీసులు హెచ్చరిస్తున్నారు.